Hi friends, Narra sathish yadav oggukathalu చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
ఏమయ్యా స్వామి శంకరా కైలాసవాస,
యా స్వామి శంకరా కైలాసవాస.
ఏమయ్యా స్వామి శంకరా కైలాసవాస,
ఏమయ్యా స్వామి శంకరా కైలాసవాస.
ఏమయ్యా స్వామి నాపై ఎందుకింత కోపమయ్యా,
ఏమయ్యా స్వామి నాపై ఎంత కోపమేలాయ్యా.
ఏమయ్యా స్వామి నాపై ఎందుకింత కోపమయ్యా,
ఏమయ్యా స్వామి నాపై ఎంత కోపమేలాయ్యా.
గంగలో ఉదకంబు తెచ్చి లింగ పూజ చేద్దామంటే,
గంగలో ఉంది కమ్ములెత్తి లింగ పూజ చేద్దామంటే,
గంగలో ఉదకంబు తెచ్చి లింగ పూజ చేద్దామంటే, గంగలున్న దీపాలన్నీ ఎంగిలంటున్నావు గురుడా.
ఏమయ్యా స్వామి శంకరా కైలాసవాస.
ఏమయ్యా స్వామి శంకరా కైలాసవాస,
ఏమయ్యా స్వామి శంకరా కైలాసవాస.
ఆవు పాలు తెచ్చి నీకు అభిషేకము చేద్దామంటే,
అవబాలు తెచ్చి నీకు అభిషేకం చేద్దామంటే,
ఆవు పాలు తెచ్చి నీకు అభిషేకము చేద్దామంటే,
అవబాలు తెచ్చి నీకు అభిషేకం చేద్దామంటే,
ఆవు పాలు వలదు వలదు లేగలెంటిలంటివయ్యా,
అవబాలు వలదు వలదు లేగలంకి అంటివయ్యా.
ఆవు పాలు వలదు నీకు లేగలెంగిలంటివయ్యా. ఏమయ్యా
అయ్యా స్వామి శంకరా కైలాసవాస.
ఏమయ్యా స్వామి శంకరా కైలాసవాస,
ఏమయ్యా స్వామి శంకరా కైలాసవాస.
పూజలన్నరా ఎత్తనే ఉన్నది, ఏ పూజలన్నరా ఎత్తనే ఉన్నది, రామరామ అంట ఉన్నరా, రామ పూజలు ఎత్తరా, శివ శివ అంట ఉన్నరా, శివుని పూజలు ఎత్తరా, నరమ దేవాయ కుమారాజా, నరమ దేవాయ కుమారాజా, ఎలగడక్కడ గుడి లోపల పూజలు కూడా ఎత్తలు కూడా ఎడమకండి లోకములు ఏరుడాయి పాలన కుడి కంటిరా లోకములు కుంభావేర వర్షం ఆ తల్లిరా అట్టా ఎవరికి రో మల్లరా.
ఎవరికి మెలవేందే అయ్యో రామ రామ రామ.
పొందింది. ఇది అచ్చగాని కన్నీరా, బుచ్చగాని కన్నీరా, అన్నవులేని కన్నీరా, పిల్లలేని కన్నీరా, ఇది గొడ్డులున్నా గోవులున్నదా, ఇది జంగముదా దాసరదా, ఎవర కన్నీరున్నదని లోకాల శంకరుడు అరిసేతులు అంజన వేసిండు. ఏడేడు పద్నాలుగు లోకాలు ఎల్ల చూస్తళ్లకు. భూలోక నగరము లోపల అమరంగపురి పట్నం అంటే పేరు గల్ల పట్టణము. అమరంగ దేశాన్ని పరిపాలన చేసిన వాడు అమరంగ రాజు. అమరంగ రాజు భార్య హైమావతి. హైమావతి గర్భాన పుట్టింది ఒక్కతే బిడ్డ. బిడ్డ పేరు దైవావతి. కొడుకు సంతానం అని పూజ కట్టే దాని కడుపు లోపల కొడుకులు పుట్టేది ఉన్నదా పుట్టేది లేదా, మరి కొడుకులు ఎంతమందో చూస్తా అని భగవంతుడు వారి చేతి లోపల అంజన వేసి చూస్తున్న కల్లా నా అమ్మవారు కడుపు లోపల అయ్యో అమ్మవారి కడుపు లోపల అందమైన కొడుకు పుట్టేది లేదు, బిడ్డ తోడ మల్ల బిడ్డ పుట్టేది ఉన్నది, కొడుకు పుట్టే ప్రాప్తం లేదు.
చెప్తే ఏదంటే అది.
ఆగో కొడుకు పుట్టే ప్రాప్తం తల్లికి లేదు, బిడ్డ పుట్టే ప్రాప్తం ఉన్నది లేదు. అమ్మవారికి బిడ్డ తోడ మళ్ళా బిడ్డ పుట్టేది ఉన్నది, తల్లికి కొడుకు పుట్టేది లేదు. ఆడవిల్ల తోడ ఆడవిల్ల పుట్టేది ఉన్నది. బిడ్డ పుట్టినాక భార్య భర్తలలో ఎవరికన్నా ఒక్కరికి మరణగండం అన్నాడు దేవుడు. మరి ఎట్లయినా పర్వాలేదు, అది నా గుళ్ళలో చచ్చిపోతే నా గుడి లోపల ఎవరు దీపాలు పెట్టరు, నన్ను దేవుడు అని మొక్కరు. మొక్కుత వరమిచ్చినప్పుడే దేవుడు, ఆపద వచ్చినప్పుడు ఆదుకున్నోడే చుట్టము. మొక్కుత వరం ఇయ్యకపోతే దేవునికి మొక్కినా ఒక్కటే, మొక్కకున్నా ఒక్కటే. ఆపద వచ్చినప్పుడు ఆదుకోపోతే ఆ చుట్ట ఇంటికి పోతేంది పోకపోతేందో అంటారు. అది గిట్ట నా గుళ్ళలో చచ్చిపోయేదుంటే నా గుడి లోపల ఎవరు దీపాలు పెట్టరు, నన్ను దేవుడు అని ఎవరన్నా మొక్కుతారా? ఎవరు మొక్కరు. దాని కర్మ అనుభవిస్తుంది. అక్క రాకోయి నాలుగు మంచి మాటలు చెప్తా, వద్దే బిడ్డ వద్దే నీకు సంతానం వద్దమ్మ, బిడ్డ పుట్టేది కొడుకు బిడ్డ పుట్టేది ఉంటే బాధలుంటాయంట. కొడుకులు పుట్టరు బిడ్డ, నీ గర్భాన బిడ్డే పుడుతుందంటే అయినా పర్వాలేదు ఓడిగట్టు అంటే తన కోడిగడతా. ఓడిగట్టినాక కర్మం మాత్రం తప్పబోదు తల్లికి, కర్మం ఘటించేది ఉన్నది అని ఈ మాట చెప్పస్తానని శంకరుడు గోరుడు బండారు అంటే విరిగడి ఆ పాకు బట్టి పచ్చబల్ల బండారి కైమంత్రి చిన్న మాటల మంత్రాలు మన సెట్టగిరి ఆలి ఎల్ల వేదాలు ఎర్రగొల్ల మంత్రాలు అవి ఆగో కోరడు బండారు పట్టిండు, పిరికడి ఆ బాగు పట్టి. బండారి బండారి అంటే కొంతమందికి తెలుసు బండారి, కొంతమందికి తెలియదు బండారి. బండారి అంటే పసుపు. తిరుపతిలో పుట్టింది తీరైన బండారి, కాసల పుట్టింది కచ్చవల్ల బండారి, మక్కన పుట్టింది మైలగల్ల బండారి, పాకిస్తాన్లో పుట్టింది పచ్చి బండారి. రారాజు మల్లన్న కాపల్లిళ్ళ పుట్టిండు, వాదిరెడ్డి నీలప్పగన్న కొడుకు వంశవంతుడు మల్లన్న. దేవుడు పుట్టింది బుధవారం, పెరిగింది బేస్తవారం, ఆదివారం రోజు రారాజు మల్లన్న లగ్గము. మక్కా పట్టం పోయి చందా పట్టం పోయి మొక్కరాను తురుకొల్ల మొక్కిచ్చి ఉడరాను తురుకొల్ల వచ్చి కర్యాములు కోసి కందూరు వేసి
ఇగో
బండికి రెలుపు బండారు తెచ్చు మల్లన్న. గొల్లవారికి తమ్మ గొప్పైన మేడలమ్మ యాద భోగాలతోటి అర్రాని ఆటలాడుతున్నావు దేవుడా. గొర్రెని బండారు పెట్టి మీరు ఇక్కడ యాపాకు పట్టి నేనే మాయలా కారణి, నా పేరే మాయలా కారణి, నేనే మాయలా కారణి, నా పేరే మాయలా కారణి. ఇక ఆది కట్టు ఆనంద కట్టురా, ఆది కట్టు ఆనంద కట్టురా, ఏ భూమి కట్టు భూతల్లి కట్టురా, భూతపేట సీతాఫల కట్టా, ఏ వచ్చేడో నీ రాగడ కట్టా, వచ్చేడో నీ రాగడ కట్టా, ఈగ పొయ్యేటో నీ పొగడ కడతా, గడికున్న గడి మైసిరి కడతా, ఏ తల్లల్లున్న ఎల్లిని కడతా, ఏ యాది కట్టు అనంత కట్టురా, భూమి కట్టు తల్లి కట్టురా, భూత పేద సీతాఫల కడతా, వచ్చేటో నీ రాగడ కడతా, పొయ్యేటో నీ పోగడ కడతా, ఏ పొయ్యేటో నీ పోగడ కడతా, చూస్తున్న సొమ్ముల కడతా, మంత్రకాని కొత్తుల కడతా, మందిస్తే పై సమ్మన కడతా, ఏ మందిస్తే పై సమ్మన కడతా, దుగుట్టున్న దుర్గమ్మన కడతా, గోడకున్న సమ్మక్కన కడతా, దయ్యాల భూతాల కడతా, రత్తల్లున్న ఎల్లిని కడతా. ఈగ నేనే మాయలా కారణి, నా పేరే మాయలా కారణి. ఓం హ్రీం రహీం మహీమన్నుడు శంకరుడు మాయమైండు మారువేషము కట్టుకొని నందిని వెలిసిన నంది మీద కొలవాడి
అన్నా, నేను ఈయనే ఉన్నా కానీ నువ్వు ఎన్ని వేషాలు వేసినా నువ్వు ఎన్ని వేషాలు వేసినా కానీ ఈ మైన మైనవత మైనవత వస్తుంది, మైనవత వస్తుంది.
కాలి నడకతోటి పోతే ఖతర్నాకు కాదని మారువేషము కట్టుకొని నంది మీద కాదు దేవుడా దేవుడా నంది మీద కొలువాడి బిడ్డ బలం సంఖ జోలలు వేసుకొని గనగంత గంట పట్టుకొని గుమ్మంత శంకు పట్టుకొని ఘన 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 గంటలు కొట్టుకుంటా లోకాల శంకరుడు ఆగో పాడు అడ్డ గుడి కాడికి వస్తున్నాడు. ఆదంగమయ్యా ఎట్లా వస్తున్నాడు భగవంతుడు? ఏకు దమ్ము దూరాము ఎవరు వాడ దగ్గర తోవలా ఏ తొప్పల ముళ్ళున్నదా అని చెప్పడే రాజన్న, చెప్పడే రాజన్న.
దారుణములున్నదాని చెప్పడే
ఆ
దారుణములున్నదాని చెప్పడే రాజన్న.
ఏకు తమ్ము దూరము ఎవలవాడ దగ్గర తొవ్వల ముళ్ళున్నదా అని చెప్పడే రాజన్న.
దారిన ముళ్ళున్నదాని చెప్పడే
చెప్పడే రాజన్న.
ఏకుదమ్ము దూరాన ఎల్లవాడ దగ్గర తవ్వలములున్నదాని చెప్పడే రాజన్న. దారుణములున్నదాని చెప్పడే రాజన్న.
ఏ తొవ్వల ముళ్ళున్నదా అని చెప్పడే దారిల ముళ్ళున్నదా అని చెప్పడే రాజన్న.
చెప్పడే రాజన్న, దారిన ముళ్ళున్నదాని చెప్పడే
తవ్వలములున్నదాని చెప్పడే రాజన్న. దారుణములున్నదాని చెప్పడే రాజన్న.
నువ్వు తెలుగ తెల్లకెళ్ళి నువ్వు వంగలో రాజన్న.
తెల్ల తెల్ల గల్లి నువ్వు రాజన్న.
అగో తెల్లని బేరం అంటున్నవా రాజన్న.
తెల్లని బేరం అంటున్నవా రాజన్న.
గుండముల స్థలములంటివే రాజన్న.
నీ గుండముల దానము లాంటివా రాజన్న.
ఆ నీ గుళ్ళ పూజలు అంటున్నవా రాజన్న.
నీ గుడిలో పూజలు అంటున్నవా రాజన్న.
స్తంభాల గోడ మొక్కులంటివే రాజన్న.
కోడముక్కులంటివే రాజన్న,
గోడ మొక్కులాంటివా రాజన్న.
లింగాల రూపాయంటివే రాజన్న.
అంటివే రాజన్న,
లింగాల రూపాయంటివే రాజన్న.
గనగన గంటలు గంటలు కొట్టేనా.
గంటలు కొట్టేరా
గనగన గంటలు గంటలు కొట్టేరా.
ఇక గుమగుమ శంకులు శంకులు ఊదేనా.
శంకులు ఊరేరా.
భగవ శంకులు శంకులు ఊరేరా.
హరహర. ఇక పర్వత గుడిలో గుడి బేటీకి,
పడవడ గుడిలో ఆగుడి వేడికి,
ఇక గుడి బేటీకి దేవుడు వచ్చేనా.
ఆగుడి వేడికి దేవుడు వచ్చేరా.
ఇక గనగన గనగనలో గంటలు కొట్టేనా.
గనగన గనగన గంటలు కొట్టేరా.
ఇక గుమగుమ శంకులు శంకులు ఊదేనా.
గుమగుమ శంకులు శంకులు ఊరేరా.
ఇక ఏమమ్మ బిడ్డారో నాదై బిడ్డారా,
ఏమమ్మ బిడ్డారో నాలై బిడ్డారో,
నీ రాజ్యం ఎక్కాడా దేశం ఎక్కాడా,
రాజ్యం ఎక్కడా దేశం ఎక్కడా,
బిడ్డరావే కన్న బిడ్డ నా బిడ్డ,
నమ శివాయ,
మంచిగా అడగాలి, మంచిగా పలకాలి.
బిడ్డరావే కన్న బిడ్డ నా బిడ్డ,
ఓం
నీ రాజ్యం ఎక్కడున్నదమ్మా నా బిడ్డ,
ఓం నమ శివాయ.
రాజ్యం ఎక్కడున్నదమ్మా నా బిడ్డ,
ఓం నమ
నీ దేశం ఎక్కడున్నదమ్మా నా బిడ్డ,
దేశం ఎక్కడున్నదమ్మా నా బిడ్డ,
నిన్ను కన్నవారు ఎవ్వరమ్మా నా బిడ్డ,
నువ్వు ఎవరమ్మా నా బిడ్డ,
నిన్ను కన్నవారు ఎవ్వరమ్మా నా బిడ్డ.
మైనవాడి గురించి అడుగుతున్నావు నువ్వు రా.
నువ్వు ఎవరమ్మా నా బిడ్డ.
హర హర మహాదేవా శంభో శంకర.
పదమూడు ఉప సర్పంచ్.
చెంబక్కడ పెట్టి లోట పట్టుకొని పోరా ఓరి సంగమోడా.
ఓం నమో నారాయణాయ నమః.
ఓం నాయ నియయ ఈనయ అనయాయ నమః.
శ్రీరామ రామ రామేతి
నేను తలకాయ బొక్కేసుకొని బాగానే దించి
రమే రమే మనోరమే
రమే రమే రాయల్ స్టాగే.
సహస్రనామ తత్తుల్యం
మేము సల్ల సల్లడి తాగుతున్నాం, గుళ్ళ బొత్తలు పెంచుతున్నాం.
రామనామ వరాననే.
రామ రామ రామే.
ఏయ్,
దాసి, అయ్యో మంచిగా మాట్లాడు.
నువ్వు ఏ దేవునికి మొక్కుతున్నావే?
ఇక ఏ దేవునికైతే మళ్ళీ
ఈ లింగానికి పూజ పెడితే అయితే లేరా?
ఈ ఈ లింగానికి కడితే అయితే లేదు, ఇక ఆ లింగానికే కట్టాలి.
అబ్బా అయ్యో ఇగో.